లేకుంటే ఏ చీకటి కమ్మును తన వెలుగే లేకుంటే. ఆనాడు రాసినటువంటి అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగాన్ని రచించాడో దాని ప్రభావం ఇప్పుడు వెనుకబడినటువంటి జాతులకు అందరికీ లబ్ధి చేకూరుతుంది. ఆయన మనకు ఒక గొప్ప ఏది బంగారు బాటను వేసిపోయాడు. ఆయన మన దేవుడిని ఎప్పుడు భావించుకోవాలి. Next one, మాదిగొల్లము మేము మాదిగొల్లము, ఎవరికి లేని మంచి గొప్ప మనసుల్లోం. మాదిగొల్లము మేము మాదిగొల్లము, ఎవరికి లేని గొప్ప మనసున్నోళ్ళం. మాట తప్పని మేము మాదిగొల్లము, మాట తప్పని మేము మాదిగొల్లము, మడ మెనకకు తిప్పని మాదిగొల్లము. మాదిగొల్లము మేము మాదిగొల్లము, ఎవరికి లేని గొప్ప మనసున్నోళ్ళం. కులానికి వెనుకని కల్పితాలు చేసినారు, అంటరాని వాళ్ళమని దూరంగా ఉంచినారు. కులానికి వెనుకని కల్పితాలు చేసినారు, అంటరాని వాళ్ళమని దూరంగా ఉంచినారు. అడుగడుగున మమ్ములను చిన్న చూపు చూసినారు, అనగారిన వాళ్ళమని ఊరి బయట ఉంచినారు. మాదిగొల్లము మేము మాదిగొల్లము, ఎవరికి లేని గొప్ప మనసున్నోళ్ళం. దొరగాళ్ళ పెత్తనంతో అరే ఒరే అన్నారు, ఎన్ని మాటలన్నగాని ఓర్చుకొని బతికినాము. దొరగాళ్ళ పెత్తనంతో అరే ఒరే అన్నారు, ఎన్ని మాటలన్నగాని ఓర్చుకొని బతికినాము. దొరగారు ఎదురైతే బాంచన దొరగారంటూ దండాలు పెట్టినాము, ఉడిగమెంతో చేసినాము. దండాలు పెట్టినాము, ఊడిగమెంతో చేసినాము. మాదిగొల్లము మేము మాదిగొల్లము, ఎవరికి లేని గొప్ప మనసున్నోళ్ళం. ఈ బాధ సాధకులు ఎన్నచోసి కృష్ణన్న ఎంఆర్పిఎస్ అంటూ ఉద్యమాన్ని సృష్టించి, ఈ బాధ సాధకులు ఎన్ని చోసి కృష్ణన్న ఎంఆర్పిఎస్ అంటూ ఉద్యమాన్ని సృష్టించి, వెనకబాటును చూసి గుండె నిబ్బరంతో ఏబిసిడి వర్గీకరణకు పోరుకు రమ్మని పిలిచే మాదిగొల్లము మేము మాదిగొల్లము, ఎవరికి లేని గొప్ప మనసున్నోళ్ళం. మాలలు మాదిగలంటూ తేడాలు చూపించి వారితో నష్టపోతూ వెనకపాటుకు గురి అయినాము. అందరొకటిగా మనము సంఘటితంగా కలిసి ఏబిసిడి వర్గీకరణను సాధించుకుందాము. మాదిగొల్లము మేము మాదిగొల్లము.
ఎవరికి లేని గొప్ప మనసున్నోళ్ళం మాదిగొల్లము మేము మాదిగొల్లము. ఎవరికి లేని గొప్ప మనసున్నోళ్ళం, మాట తప్పని మేము మాదిగొల్లమే మేము. మడమ వెనకకు తిప్పని మాదిగొల్లము మేము. మాదిగొల్లము మేము మాదిగొల్లము, ఎవరికి లేని గొప్ప మనసున్నోళ్ళం. ఈ పాట నేనే రాసిన ఒక గంట క్రితం.